అండి, అందరికి వందనాలు ప్రభు పేరిట. జెకర్యా గ్రంథము ఒకటో అధ్యాయం మూడో వచనం. కాబట్టి నీవు వారితో ఇట్లనము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరిగెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యేసుతో నడవండి అన్న ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమతో స్వాగతిస్తున్నాము. దేవుడు అంటున్నారు జెకర్యా గ్రంథంలో, మరి జెకర్యా ప్రవక్తతో, నీవు ఆ ప్రజల యొద్దకు వెళ్ళి వారిని నా తట్టు తిరగమను, నేను వారి తట్టు తిరుగుతానని చెప్పడం జరుగుతుంది. వారి యొక్క వంశపారంపర్యంగా వస్తున్న ఆ శాపాలు, అంటే నా యొక్క ఉగ్రత యొక్క శాపం అనేది, వారి యొక్క తల్లిదండ్రుల పైన ఆ కోపం అనేది వారి పైనకి రాకుండా ఉండాలంటే వారిని నా తట్టు తిరగమని నేను వారి తట్టు తిరుగుతా అని జకర్యాతో సెలవివ్వడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ జెకర్యా గ్రంథంలో రాయించిన ఆ ప్రజల కోసమేనా మరి ఈ వాక్యము? ఈనాడు మనకు కూడా ఆ వాక్యం వర్తిస్తుంది. నీవు నేను కూడా మరి మన జీవితంలో మరి ఎంతో కష్టపడి, ఎంతో మరి మరి శ్రమపడి మన జీవితం సాగిస్తున్నప్పటికీ మన జీవితంలో ఎంతో శాపాన్ని అనుభవిస్తాము. ఎలాంటి విజయాన్ని పొందుకోము, ఎలాంటి మరి లాభాన్ని పొందుకోలేని వారిగా శాపం శాపం అని అనుభవిస్తూ ఉంటాము. మరి వాక్యం చూస్తున్న నీవు మరి ప్రభు అంటున్నారు, ఆ కోపము మరి వారి యొక్క తల్లి వారి యొక్క వంశపారంపర్యంగా ఉన్న ఆ కోపము అనేది, ప్రజల పైన ఉన్న వారి యొక్క వంశము పైన ఉన్న కోపము అనేది దేవుడు అంటున్నారు, మరి నేను వారిని కోపగించుకోకుండా ఉండాలంటే వారిని ఇప్పుడే నా తట్టు తిరిగితే నేను వారి తట్టు తిరిగి వారి యొక్క శాపాన్ని కొట్టివేసి, పాపమును కొట్టివేసి, వాళ్ళని బంధకాల నుంచి విడిపించి చక్కటి ఆలోచన చెప్పి నడిపించే దేవుడినే మరి నేను అని మరి ఈరోజు కూడా అదే దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మరి మరి నీవు మరి దేవుడు జ్ఞానం పొందుకొని ఆత్మనేత్రాలు తెరవబడి నీవు కష్టం చేత మరి తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇస్తారని ఉంది. మరి మనం కష్టము చేత మరి మనము అధికంగా మనం ప్రయాసపడి ఏమి సాధించలేము. కానీ దేవుడి యొక్క కృప, కనికరము, ఆయన యొక్క ఆశీర్వాదం మనకి ఎంతో అవసరమే ఉంది. కానీ మనము ఆయన్ని వేడుకోవాలి, ప్రభువా మరి మా పైన ఏమైనా శాపాలు ఉంటే కొట్టివేయండి, పాప బంధకాలు తీసివేయండి, మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, మా శ్రమను మా కష్టమును దీవించమన్నప్పుడు దేవుడు మరి వాటన్నిటిని కొట్టివేసి నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాద ఆశీర్వాదకరంగా మార్చే దేవుడే నజరేయుడు యేసు. ప్రజలు జ్ఞానం లేకనే నశించుచున్నారన్న రీతిగా మనం జ్ఞానం లేకుండా మరి ఏమీ దేవుడి యొద్దకు వచ్చి ఏమీ నేర్చుకోని వారిగా ఉండకూడదు. ప్రియ దేవుని జనాంగమా, ఆయన కట్టడులు, ఆయన విధులు, ఆయన ఆజ్ఞలు, ఆయన హృదయాన్ని తెలుసుకొని మనము జీవించినప్పుడు మన జీవితమే కాదు, మన కుటుంబ వారి జీవితమే కాదు, మన చుట్టుపక్కల వారి జీవితమే కాదు, మన తర్వాత భవిష్యత్ తరాలకు కూడా మనం ఆశీర్వాదకరంగా మారుతాం. కాబట్టి నీవు ఎవరివైనా కానీ మరి ఈ ఉదయకాల సమయంలో నీవు ప్రభు తట్టు తిరుగు.
ప్రభుని వేడుకో. నువ్వు ఏ కాడి కింద ఉన్నావో నీవు నీ వివేచన చేసుకొని దేవుణ్ణి కన్నీరు కార్చి ప్రార్థించు. దేవుడు మరి నిన్ను విడిపించే దేవుడై ఉన్నారు, నిన్ను అభివృద్ధిలోకి తెచ్చే దేవుడై ఉన్నారు. నిన్ను అవమానించిన వారి ముందు, నిన్ను కించపరిచిన వారి ముందు నిన్ను గొప్ప చేసే దేవుడై ఉన్నారు. ఆ దేవుడి యందు విశ్వసించి మరి నీవు కష్టించి మరి నీ జీవితంలో ముందుకు వెళ్ళినప్పుడు విజయప్రదంలో నీ జీవితం నడుస్తుంది. ఈ వాక్యం నీ వినికిలో దీవించబడును గాక. మరి ఈ వాక్యం చూస్తున్న ఎవరైనా కానీ మీరు ఏమైనా సమస్యల ద్వారా ఉంటే, మీరు ఏమైనా బాధల గుండా ఉంటే, మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం మేము మా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తాము. ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడును గాక. ఆమెన్.